భారీ వర్షాలు, కృష్ణానది వరదలతో పంట కోల్పోయిన రైతులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే సాయం కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. ముఖ్యంగా లంక గ్రామాల్లో అయితే ఒక్క పంట మిగలకుండా తుడిచిపెట్టుకుపోయింది. అందుకే పరిహారం విషయంలో ఉదారంగా వ్యవహరించాలని, కొత్తగా బ్యాంకు రుణాలు ఇప్పించాలని కోరుతున్నారు.
వరి, పత్తి, అరటి, కంద, పసుపు ఇలా పంట ఏదైతేనేం ప్రకృతి ప్రకోపానికి బలయ్యాయి. కృష్ణమ్మ వరద ఉధృతికి ఎన్నడూ లేని విధంగా తీర ప్రాంత రైతులు నష్టపోయారు. వరదల సమయంలో పంట పొలాల్లో ఎటు చూసినా నీరు మాత్రమే కనిపించింది. ఇప్పుడు రైతులను ఎవరిని కదిలించినా వారి కంట కన్నీరు ఒలుకుతోంది. ఉమ్మడి గుంటూరు జిల్లా కృష్ణానది పరిధిలో ఇరవై ఐదు లంక గ్రామాలున్నాయి. తుళ్లూరు, తాడేపల్లి, దుగ్గిరాల, కొల్లిపర, కొల్లూరు, భట్టిప్రోలు, రేపల్లె మండలాల పరిధిలోని ఈ లంక గ్రామాల్లో పంటలన్నీ కృష్ణమ్మ తన వెంట తీసుకుపోయింది. ఎకరాకు యాభై వేల నుంచి లక్ష వరకు పెట్టుబడులు పెట్టారు. అవన్నీ నీటిపాలవడంతో ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వమే చేయూత అందించాలని రైతులు కోరుతున్నారు.
పసుపు, అరటి తోటలు, కంద బాగా నష్టపోయాం. ఏం మిగలలేదు. కట్టుబట్టలతో ఉన్నాం మేము. వచ్చారు, రాసుకెళ్ళారు.
నేను కౌలు రైతుని సార్. ఎకరం యాభై వేలు కౌలు తీసుకున్నాం సార్. పసుపు విత్తనం అరవై వేలు పెట్టుకొని వచ్చేసాం సార్. మొత్తం ఏం లేదు, మొత్తం ఎందుకు పనికి రాకుండా పోయింది. కంద కూడా మొత్తం పోయింది సార్, ఏం లేదు. ఈ వరదకి చాలా నష్టమైపోయింది. ఇంతకుముందు లోన్లు తీసుకున్న రైతులు ఉన్నారు, వీళ్ళకి కూడా కాస్త రీషెడ్యూల్ చేస్తే మళ్ళీ పంట మీద పెట్టుకోవడానికి చేయడానికి కానీ బాగుంటుంది. ఇప్పుడు ఈ డ్వాక్రా వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా లోన్లు ఏం కట్టలేమంటున్నారు. డైలీ కూల్ చేసుకుని కట్టేవాళ్ళం కాబట్టి మొన్న కేంద్ర మంత్రి గారు వచ్చారు, అంటే మన ఎంపీ గారు వచ్చారు. మన ఎంపీ గారిని ఏమడిగారంటే ఒక ఆరు నెలల పాటు మాకు కొంచెం వడ్డీ లేకోకుండా చేయండి రుణాలని చెప్పారు. సరే చెప్తామని చెప్పారు సార్. కొంచెం అందరికీ సహాయం చేస్తే బాగుంటుంది. ఈ అందరూ కూడా ప్రభుత్వ కార్యక్రమాలను కూడా బాగా అందినాయి సార్ మాకు.
రైతులకు జరిగిన నష్టాన్ని తెలుసుకునేందుకు అధికారులు పంట పొలాల్ని పరిశీలించి నష్ట వివరాలతో నివేదిక రూపొందించారు. భారీ వర్షాలు, వరదలకు దెబ్బతిన్న ప్రాంతాల్లో ఇటీవల కేంద్ర బృందం పర్యటించింది. ఏ విధంగా నష్టపోయింది కేంద్ర బృందానికి రైతులు వివరించారు. గుంటూరు జిల్లాలో ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై రెండు హెక్టార్లలో వరి, రెండు వేల నాలుగు వందల ముప్పై హెక్టార్లలో పత్తి, ఆరు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు హెక్టార్లలో మినుము, ఇతర పంటలు మొత్తం ముప్పై మూడు వేల రెండు వందల పది పాయింట్ ఆరు హెక్టార్లలో పంటలు నీట మునిగి నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఒక్క మంది రైతులకు నష్టం వాటిల్లింది. నాలుగు వేల యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు హెక్టార్లలో ఉద్యాన పంటలు, కూరగాయ పంటలు నీట మునగడంతో ఆరు వేల ముప్పై మంది రైతులు నష్టపోయారు.
ఇలాంటి వరద పెద్దలు చెప్పడం అయితే పంతొమ్మిది వందల మూడో సంవత్సరంలో ఎప్పుడో వచ్చిందని చెప్తున్నారండి. గవర్నమెంట్ యంత్రాంగం అయితే నంబర్ వన్గా చేస్తున్నారండి, దానిలో ఎలాంటి డౌటు లేదు. ప్రభుత్వం తరపు నుంచి వచ్చేవి కూడా సక్రమంగా అందుతున్నాయి. అలాగే గవర్నమెంట్కి కొద్దిగా రైతులను ఆదుకోవాలని కొంచెం కోరుకుంటున్నామండి.
బాగా నష్టపోయామండి. పసుపు, కంద, అరట్లు ఏం పనికిరావండి సార్. బాగా బాగా నష్టపోయాం అన్నమాట. మరి ఏమైనా గవర్నమెంట్ సాయం చేద్దామని చూస్తున్నామండి.
అన్నీ బాగా చేశారు. ఇది కాడ పంట నష్టం కొద్దిగా చెప్తే బాగుండిద్దని చూస్తున్నామండి. పొలాల కాడ రాసుకున్నారు. నెక్స్ట్ పంటకి ఏమన్నా కత్తి మళ్ళీ విత్తనాలు ఏమన్నా సరఫరా చేసినా ఇబ్బంది లేదండి, కొద్దిగా చేసి పెడతారని కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు వరకు రైతులు పెట్టాల్సిన పెట్టుబడి మొత్తం పెట్టున్నారండి. అందుకే మనకి ఎక్కువ కందకి రైతులు విత్తనం మీదే రెండు లక్షల దాకా ఖర్చు పెట్టున్నారు. దీనంతా ఎన్యూమరేషన్ చేస్తున్నాం. అంత చిన్న సన్నకారు రైతులు ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో కౌలు రైతులకే ఇన్పుట్ సబ్సిడీ వచ్చేలాగా చేస్తాము. ఇప్పటి వరకు మనం పదకొండు పది లక్ష పది కోట్ల అరవై లక్షలు ఇన్పుట్ సబ్సిడీ రిక్వైర్మెంట్ కోసం మనం ప్రాథమిక నివేదికలు సమర్పించడం జరిగింది. ఇక్కడ కూడా ఏ రైతు నష్టపోకుండా అందరు రైతులకి ఎన్యూమరేషన్ వచ్చేటట్టు చూస్తాం.
లంక గ్రామాలతో పాటుగా నదీ తీరం వెలుపల ఉన్న ప్రాంతాల్లోనూ వరద ప్రభావం కనిపించింది. ముఖ్యంగా గుంటూరు ఛానల్ వెళ్లే మార్గంలో చాలా చోట్ల గండ్లు పడి పంట పొలాలు మునిగాయి. వరి, పత్తి పంటలు దెబ్బతిన్నాయి. ఖరీఫ్ సీజన్ ప్రారంభంలో జూన్లో వేసిన నాట్లు జూలైలో కురిసిన వర్షాలకు దెబ్బతిన్నాయి. మళ్లీ నాట్లు వేయగా వరద ముంచేసింది. రోజుల తరబడి నీరు నిలిచిపోవడంతో వరి పూర్తిగా కుళ్ళిపోయింది. రైతులు ఎకరాకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు కౌలు చెల్లించారు. ఇప్పుడు పంట మొత్తం వరదలో కొట్టుకుపోయింది. ముంపులో ఉన్న పొలాల్లో డిసెంబర్ వరకు ఎలాంటి పంటలు సాగు చేసే పరిస్థితి లేదు. తక్షణమే ఆర్థిక సహాయం అందిస్తే కొంతైనా కోలుకుంటామని, రబీలో పంటలు వేసుకునేందుకు వెసులుబాటు కలుగుతుందని రైతులు చెబుతున్నారు.